ఇప్పుడు జరుగుతున్నది మహాలయ పక్షం. దాని ప్రాశస్త్యం గురించి మహాస్వామి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ప్రతి మానవుడు వారి పితృదేవతలకు, దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితో పాటు మనతోటి మనుష్యులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి. అది మనుష్య యజ్ఞం. వేదములు నేర్చుకొని ఆమ్నాయం చెయ్యడం, బోధించడం దేవయజ్ఞం. అందరి పలుపున దేవయజ్ఞం చెయ్యడం కొందరి పని. అందరూ చెయ్యవలసినది, చెయ్యగలిగినది భూతయజ్ఞం. అన్ని ప్రాణులయందు ప్రేమ, దయ కలిగి ఉండడం, ఆహారం అందించడం వంటివి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చెయ్యవలసినవే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. తిరుక్కురల్ రచించిన తమిళ కవి తిరువల్లువర్ కూడా అదే చెబుతారు.